I B Express న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని ఉబ్బ చెరువును పరిశీలించారు జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి. సంజీవని వెంచర్‌కు చేరుకుని రోడ్డు ఉందా లేదా అని అడగండి. వెంచర్‌కు అప్రోచ్ రోడ్ లేకపోవడంతో అనుమతి రద్దు చేశారు. సంగారెడ్డి ఆగస్టు ఏడు సదాశివపేట పట్టణంలో ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించేందుకు ప్రభుత్వం ఉబ్బ చెరువు మినీ ట్యాంక్ బండ్ ఏర్పాటు చేసింది. బుధవారం జిల్లా కలెక్టర్ మున్సిపల్ అధికారులతో కలిసి ఉబ్బ చెరువును పరిశీలించారు. మినీ ట్యాంక్ బండ్పై వేసిన చెట్లు, ఓపెన్ జిమ్ పరికరాలు, పిచ్చి మొక్కలు ఎక్కడా కనిపించడం లేదని మున్సిపల్ కమిషనర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా ట్యాంక్ బండ్కు ఇరువైపులా ఉన్న పిచ్చి మొక్కలను తొలగించి వెంటనే ఓపెన్ జిమ్ను అందుబాటులోకి తీసుకురావాలని సూచించారు. ట్యాంక్ బండ్ రోడ్డుపై ఉన్న గుంతలను పూడ్చి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని అధికారులకు సూచించారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి I B Express News. ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
వేల నుంచి ఎగ్జిస్టెన్స్ ఉంది మేడం.
హ్మ్.
ఈ ర్యాంప్ ఉంది మేడం.
లైక్ ఫార్మర్స్ యూజ్ చేసుకోవడానికి, అక్కడ ఫార్మర్స్ అగ్రికల్చర్ యూజ్ చేసుకోవడానికి యాక్సిస్ రోడ్ ఉంది, ఇట్లానే ఉంది.
హ్మ్.
వీళ్ళు ఏం కట్ చేయలేదు, న్యూ న్యూగా ఫార్మేషన్ ఏం చేసుకోలేదు. కాకపోతే వీళ్ళు కొంచెం వైడనింగ్ చేసుకోవడానికి ప్రయత్నం చేశారు, అప్పుడే ఆపేసినాం అప్పటికే.
అది ఆపాము, ఆపేసాం.
హ్మ్.
కాకపోతే ఇది ఎగ్జిస్టెన్స్ అనేది పాత నుంచే ఉంది, old from the two thousand sixteen నుంచి ఉంది.
హుహుహు. హుహుహు.
వాళ్ళు
ఇదేం రోడ్? Irrigation road?
అవును, మన కిందికి రైతులు పోవడానికి ర్యాంప్
అవును.
హుహుహు. మరి హెవీ వెహికల్స్ పోవచ్చా దీని మీద?
ఆహా.
పోవడం లేదు, అందుకే ఆపాము మేడం.
హ్మ్. ఓకే.
నైట్ టైం రన్ అయితే.
ఇది మీది ట్యాంక్ బండా?
అవును మేడం.
పిచ్చి మొక్కలన్నీ పెట్టారు కదా! మరి పెట్టినందుకు అది చేయాలి కదా మనం. రిపేర్స్ చేసి వాడుకలోకి తీసుకురండి. రోడ్లు కూడా చాలా పాట్ హోల్స్ ఉన్నాయి ఈ వచ్చే రోడ్లో. This is the only beautification.
Madam, ఇది ఈ రోడ్డు మనకి వన్ క్రోర్ తోటి ఎస్డిఎఫ్ శాంక్షన్ అయింది మేడం. ఈ వర్క్ బ్యూటిఫికేషన్ ఆఫ్ ఉభా చెరువు శాంక్షన్ అయింది మేడం. ఎస్డిఎఫ్ ఎస్డిఎఫ్ వర్క్స్ మనకి not grounded works
అది సరేలేండి. ఇప్పుడు మినిమం రిపేర్స్ అయితే ఇప్పుడు రోడ్ యూస్ అవతల యువతల there is jungle growth. అంటే ఆ పిచ్చి మొక్కలు తీపి మట్టి వేస్తే నీట్ అవుతుంది కదా road.
gravel తోటి అది బాటమ్స్ ఫిల్లింగ్ చేపిస్తాను.
And open gym repair
okay,
ఇవన్నీ చేపియండి.
అవి చేపిస్తాను.
ఎన్ని పార్క్స్ ఉన్నాయి మీకు మున్సిపాలిటీలో?
పార్క్ ఒకటే ఉంది, చిల్డ్రన్ పార్క్ ఉంది, రెడీ ఫర్ దృష్టిలో కూడా ఉన్నది.
ఓకే.
ప్లాన్ చేస్తాం అనేసి అన్నారు మేడం.
ఓకే.
చైర్మన్ గారు టైం తీసుకుంటాం అనేసి అన్నారు మేడం.
మీకు అది కాకుండా ఇంకో పార్క్ ఉందా?
అదొకటే పార్క్ మేడం, చిల్డ్రన్ park.
ఇంకా ఓపెన్ జిమ్స్ ఎన్ని ఉన్నాయి?
ఓపెన్ gyms four ఉన్నాయి మేడం.
ఫోర్ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయా?
ఎస్ మేడం, అంటే ఇక్కడ మాత్రము అంటే మార్నింగ్ వాకర్స్ ఎక్కువ రాకపోవడం వల్ల వర్షానికి దానికి అది కొంచెం ఆ, అంటే గ్రీసింగ్ అది ఇది చేస్తే అన్ని కూడా వర్కింగ్ కండిషన్లోకి వస్తాయి మేడం.
ఉమ్.
మైనర్ రిపేర్స్ అంటే చేపించేస్తాం మేడం.
ఫస్ట్ చేపియండి. It's nice bund కదా, మీరు చేస్తే public will start using it.
Yes, okay madam.
నీట్గా చేపించండి. ఓకే.
మేడం
మీరు వాడుకోండి.
అతను మాకు రానిస్తుంది మేడం.
ఇక్కడ మేము ఇక్కడ మేము
మొత్తం ఆల్రెడీ పల్కులేషన్ మొత్తం మాకు రాకుండా అని చెప్పి మాకు లోపల రాణిస్తలేడు మేడం.
ఉమ్. అంటే మీరు ఈ రోడ్లో కదా వెళ్ళాల్సింది, మధ్యలో ఎక్కడి నుంచి వెళ్తున్నారు మీరు?
మేము ఎప్పుడు పోయేది ఇక్కడ నుంచి పోతాం మేడం.
ఇక్కడ మాది మా స్టార్టింగ్ నుంచి రోడ్డు.
ఈ రోడ్లో కూడా ఒప్పుకోవడం లేదు.
స్టార్టింగ్ నుంచి ఇదే ఉన్నది.
ఉమ్.
అక్కడ పోగానే పల్కులేషన్ మొత్తం అక్కడ అక్కడ పల్కులేషన్ ఇక్కడ వేసి మాకు ఒక దిక్కు ఇమ్మంటే మాకు అసలు ఇవ్వట్లేదు అయినా.
మీరు చెప్పండి, this is your road. చెప్పేది ఆగండి బాబు, చెప్పినారు కదా.
ఆల్రెడీ వాళ్ళు అక్కడి వరకు పలకలు వేస్తే తీసేపించినాము.
ఆ.
ఈ బండి వరకు వేసారు, తీసేయమని చెప్పాము కూడా.
మ్మ్హ.
ఇది యాక్చువల్లీ రైతులు యూజ్ చేస్తారని
తీపిచ్చాము.
ఆ.
చెప్పి తీపిచ్చినాము.
ఉమ్.
అది మొత్తం తీసే వీళ్ళ వే ఎక్కడి వరకు ఉందో మనకి బండి బఫర్ అడి వరకు తీపిచ్చినాం మనం
ఇటు బ్యాక్ సైడ్ కూడా
ఉమ్.
ఆల్రెడీ
బ్యాక్
ఇప్పుడు ఈ రోడ్డు వరకు అయితే మీకు యాక్సెస్ కంప్లీట్ ఇస్తారు.
తీపిస్తాం, యాక్సెస్ ఉంటుంది.
Okay madam.
ఆ?
మరి అక్కడ రోడ్డు ఉంది మేడం.
బ్యాక్ సైడ్ కూడా నన్ను
ఇక్కడ ఉంది మాకు కిందికి వెళ్ళాలి.
బ్యాక్ సైడ్ మాకు పోనీకే లేదు, మొత్తం పల్కులేషన్ మేడం.
మేము ఇట్లా వెళ్తాము, చెట్లు కూడా
ఆ రోడ్ కాగానే
అది అది మాకు
అక్కడ వెంచర్ ఉంది. అక్కడ ఎటు వెళ్తాం మేము?
తీసేస్తాను చెప్పాము. బ్యాక్ సైడ్ కూడా రోడ్ కాగానే తీసేస్తాను.
ఏం రోడ్డు అవుతుంది బ్యాక్ సైడ్?
ఈ ఇంటర్నల్ రోడ్స్ కాగానే బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ పడితే రోడ్స్ తీసేస్తాను మేడం.
సరే ఎత్తుకపోవాలి ఇక్కడ వెళ్ళి ఎట్లా ఎత్తుకపోవాలి చెప్పు.
కాంపౌండ్ వాళ్ళు తీసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనం వెహికల్ వెళ్ళాలి ఆడదాకా.
చెప్తాం.
ఎర్లీగా తీపిద్దాం, ఇప్పుడు ప్రస్తుతానికి తీపిద్దాం.
ఇప్పుడు ఏడదాకా వెళ్ళాలి మేము చెప్పు. ఎడికి వెళ్ళి మోసుకుపోతాం మేము చెప్పండి.
మేము నిన్న మొన్న పోతలేం కదన్నా. ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి మా తాతల నుంచి అదే నడుస్తున్నాం మేడం.
అట్లా కాదు, మీరు ఇప్పుడు ఈ రోడ్డు స్ట్రైట్ రోడ్డు ఇస్తే సరిపోదా మీకు?
అది ఇక్కడ ఇక్కడ వెళ్ళాం మేడం,
మాది ఇక్కడే, మేము కిందికి పోవాలి మేడం.
ఆ.
మొత్తం పల్కులేషన్.
మేడం ఇది కరెక్టే ఉంది మేడం, కాకపోతే అక్కడ పోయిన తర్వాత ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
नहीं उसको होना बोल के निकाल।
Madam, entrance.